రేయ్, బండి ముందుకెళ్ళి ఆపోజిట్ రా. ఇప్పుడు ఆపుతాడ్రా. దా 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 దా.
Iron Man!
బొమ్మ కోసం ఇంత రిస్క్ చేశాడంటే డాక్యుమెంట్స్ బొమ్మలో. బండి పోనీ పోనీ, తీ తీ. ఎక్కడికి తప్పించుకుని?
Sridevi, come on.
పోనీ పోనీ. Come on, come on. Bye. Come on, come on, త్వరగా.
ఇది ఎలా ఓపెన్ చేయాలరా?
నేను చెప్పను.
నువ్వు చూడరా.
దీన్ని ఎలా ఓపెన్ చేయాలో చెప్పరా.
నో.
సార్ సార్ ఈ కాలు
బొమ్మతో డాన్స్ చేయించు. దాన్ని ఎలా ఓపెన్ చేయాలో చూడు. ఏదో ఒకటి చేయండి రా, బొమ్మను ఓపెన్ చేయండి.
బాయ్ వాడు వచ్చేసాడు. భయ్యా వైట్ జిప్సీ బచ్చా దేకా ఆప్?
నైదేకా.
వెళ్ళిపోతున్నాడు వెళ్ళిపోతున్నాడు వెళ్ళిపోతున్నాడు. వీడేంట్రా కట్ చేసుకుని మీదకి వచ్చేస్తున్నాడు. తీ, తీ, వెనక్కి తీ, పోనీ, పోనీ. కాళ్ళు చేతులు ఉన్న అన్ని పార్ట్స్ చెక్ చేసావు, హెడ్ తప్ప.
రాయ్ బాబు సేఫ్. నువ్వు ఎవడివో తెలీదు, ఎలా ఉంటావో తెలీదు. రాంగ్ రూట్ లో వస్తున్నావు, సైడ్ ఇచ్చేయ్, లేదా తొక్కించేస్తా.
ఎవడ్రా నువ్వు? నీకెంత కావాలో చెప్పు.
రే, ఒక ఎనిమిదేళ్ల కుర్రాడు జనం గురించి ఆలోచిస్తుంటే నీకు నలభై నలభై ఐదు ఉంటాయా? బ్రోకర్ల రేట్లు మాట్లాడుతున్నావేంట్రా?
నిన్ను వదలంట్రా.
Don't sound horn. నేను యాక్సిలేటర్ మీద కాలు పెడతా యముడు కూడా నన్ను పట్టుకోలేడు. గంటలు, నిమిషాలు, సెకండ్లు టైం కౌంట్ చేసుకో. బాబుతో ఆన్ టైం అనంతపురంలో ఎంటర్ అవుతా. నేను నిన్ను కలిసిన రోజే నీ లైఫ్ లో చివరి రోజు. Stay tuned. రే బీకో, నా వెంట రాకో, ఆగిపో.
ఏ మాటగా ఆ మాట, మీరు కెప్టెన్సీ కోల్పోయే టైం దగ్గర పడింది.
చేయలేపు.
ఓకే.
సీనయ్యా, ఎడ్ల బండి అంబులెన్స్ ఏంటయ్యా?
అన్నయ్య, ఈ హాస్పిటల్ ఏదో తేడాగా ఉంది అన్నయ్య.
అల్లుడు, అల్లుడు, అల్లుడు.
Mission problem.
మిషనా?
Hey, multiplex patients వెళ్ళిపోతున్నారండి.
అంటే మీ సెటప్ చూసి భయపడి వెళ్ళిపోతున్నామండి.
ఓ అదా, ఫిఫ్టీ కిలోమీటర్ సరౌండింగ్ లో నో హాస్పిటల్ నో ఆప్షన్. ఎవరికేం జరిగింది?
అంటే చిన్న చిన్న దెబ్బలు తగిలినాయి.
ఓ లేడీస్, ఫస్ట్ ఎయిడ్ చేస్తే జస్ట్ ఫిఫ్టీ థౌసండ్ అవుతుంది.
ఫస్ట్ ఎయిడ్ చేస్తే చాలు.
రే పుంగి, ఫస్ట్ ఎయిడ్ అంటే ఆపరేషన్ కాదురా, ఇంత డెట్టాలేసి దూత్ అదుతారా.
Oh clever patients. This is I C U. Oh my God,
ఐసీలో గబ్బిలాలంట దరిద్రుడా.
ఇది మా చుట్టమే. మీరు మంచి ప్లేస్ చూసుకొని ఫస్ట్ ఎయిడ్ చేసుకోండి.
అన్నయ్య
సారీ సారీ, నొప్పిగా ఉందా?
ఏ డాక్టర్, ఏంటిది?
X ray.
X ray అయితే ఎముకలుంటాయి, ఓసారి చూడు.
ఓ ఇలియానా బర్ఫీ. సారీ సార్, డాక్టర్ కంపౌండర్ని హార్మోన్స్ దగ్గర పెట్టుకొని చెప్పండి, ఎక్కడ పడితే అక్కడ వదలదు. ఇంకా ఎక్స్రే తీసుకెళ్ళండి.
రాజన్ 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 రాజన్, ఏంటది?
ఈరోజు మా father birthday. Happy birthday to you.
Oh
Dad, small gift.
wow, it's so beautiful.
Dad is my best friend.
Thank you.
ఈ బర్త్డేకి డాడీ నాతో లేరు. ప్రతి బర్త్డేకి డాడీ నాతో ఉండేవారు. Balu is my best friend.
వాడు పీకు నుంచి తప్పించుకుని ఫోర్ అవర్స్ అయింది. Average speed one twenty maintain చేసిన ఈ పాటికి ఆంధ్ర బార్డర్లో ఎంటర్ అయిపోయి ఉంటాడు.
సార్, నేను ఆల్రెడీ ఏపీ బార్డర్ కోనవలసలో ఎంటర్ అయిపోయాను.
అక్కడికొచ్చే ప్రతి టాక్సీని చెక్ చేయండి. ఎనిమిదేళ్ల కుర్రాడు ఏ కారులో కనబడ్డా వదలొద్దు.
Okay sir.
Use the brain, use the gun, catch the damn child.
వెనక కార్ని కూడా చెక్ చేయండి.
సార్, బాబు ఫోటో డౌన్లోడ్ అయింది.
Very good, go and search. ఎనిమిదేళ్ల కుర్రాడు, ఏ ట్యాక్సీలో కనబడ్డా వదలకండి. వైట్ ట్యాక్సీ చెక్ చేయండి.
It's amazing.
Zing zing. Hey taxi bro.
Tom Cruise.
ఎవరు మీరు?
I'm a driver.
I'm a cleaner.
మీ డ్రెస్సులు చూస్తే అలా లేరే.
We are owners.
We are owners.
మరి ఎవరు?
They are also owners.
ఒక్క కారుకు నలుగురు ఓనర్సా?
ఒక స్టేట్ కి ఇంతమంది పోలీసులు ఉన్నప్పుడు ఒక కారుకి నలుగురు ఓనర్లు ఉండరా?
You are amazing. Zing zing.
Zing zing.
Move the car.
సరే వెళ్ళండి.
పోనీ పోనీ.
ఏ క్లియర్ చేయండి.
సార్ సార్ ఆ బండ్లో పుట్టున్నారు సార్.
ఏయ్ ఆ బండి నా బండి.
Stop stop.
Rajan down.
ఆ బాబుని చూపించండి.
బాబా, నాకు మగ సచ్చిన వాళ్ళంటే సెడ్డ సిరాకు. అయినా మాకు.